నమస్తే, welcome to N H T V. తాజాగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక నివేదికను కొన్ని కీలక సూచనలు చేస్తూ విడుదల చేయడం జరిగింది. దీని ద్వారా brics countries అంటే బ్రెజిల్ కానీ, రష్యా, చైనా, సౌత్ ఆఫ్రికా దేశాలు భారత్తో చేస్తున్నటువంటి చేయబోయేటువంటి లావాదేవీలు ఇక నుంచి భారత కరెన్సీలోనే చేయవచ్చు అనేటువంటి ఒక సూచన చేయడం జరిగింది. గతంలో ఉన్నటువంటి నిబంధనల్ని కాస్త సరళీకృతం చేయడం జరిగింది, సింప్లిఫై చేయడం జరిగింది. దీంతో రకరకాల చర్చలు జరుగుతున్నాయి. డీడాలరైజేషన్ అనేది గతంలో మా ఎజెండాలో లేదు అని భారత ప్రభుత్వం చెబుతున్నప్పటికీ కూడా ఎప్పటి నుంచో ఉన్నటువంటి చర్చ డాలర్ ఆధిపత్యానికి తగ్గించాలి, ఆధిపత్యాన్ని తగ్గించాల్సినటువంటి అవసరం ఉంది. దానికి దాంట్లో భాగంగా చాలా ప్రయత్నాలు జరుగుతున్నటువంటి చర్చ కూడా నడుస్తోంది. మరి ఆర్బీఐ ప్రకటించినటువంటి ఈ నివేదికలో ఏముంది, దీని యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతోంది, ఈ అంశాల గురించి కాస్త బ్రీఫ్గా విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు ప్రముఖ ఆర్థికవేత్త జీవీఆర్ శాస్త్రి గారు. శాస్త్రి గారు నమస్తే. శాస్త్రి గారు, ఇది చాలా కాలం నుంచి జరుగుతున్నటువంటి చర్చ. ముందుగా ఆర్బీఐ చెప్పినటువంటి ఇచ్చినటువంటి లాస్ట్ ట్యూస్డే అనుకుంటా ఈ నివేదికలో కీలకమైనటువంటి అంశాలేంటి, ఇది ఏ విధంగా దోహదపడుతుంది, అంటే రూపీ వాల్యూ విలువ పెరగడానికి కానీ లేకపోతే వీటికి సంబంధించి.
అంటే ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఆర్థిక వ్యవస్థ యొక్క స్థితిగతులు మారుతున్నాయి. ఏంటంటే ప్రపంచ వాణిజ్యం విధి విధానాల్లో america ఎక్కువ షేర్గా ఉండడం వల్ల, america తో అన్ని దేశాల సత్సంబంధాలు ఉండడం వల్ల, america డాలర్ మెయిన్ ట్రాన్సాక్షన్గా ఉండడం వల్ల మనకి కొంత ఇబ్బంది అయితే వస్తుంది. కానీ ఇందులో ఏంటంటే మనం రష్యాతోనూ శ్రీలంకతోనూ రూపీ అకౌంట్ ఆల్రెడీ ఓపెన్ చేసాం. శ్రీలంక అండ్ రష్యా ఈ రెండు దేశాలకి ఆల్రెడీ మనం రూపీ అకౌంట్, వాళ్ళ కరెన్సీని మనం యాక్సెప్ట్ చేస్తాం, వాళ్ళకి మనం సేవలు అందిస్తాం. అదే రకంగా మనం మన కరెన్సీని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, వాళ్ళు మనం మనకు కావాల్సినవి మనం తెచ్చుకోవచ్చు. కానీ శ్రీలంక విషయంలో అయితే మనం సేవలు ఎక్కువ ఇస్తున్నాం, వాళ్ళ డబ్బు తీసుకుంటాం. సో that వాళ్ళకి ఫారెన్ ఎక్స్చేంజ్ సమస్య నుంచి బయటపడాలి. రిజర్వ్ బ్యాంకు ఏ రకంగా అంటే మనం ఇందులో ఏంటంటే ఆర్థిక వ్యవస్థల్ని మనం ప్రతిదాన్ని చాలా జాగ్రత్తగా, ఎందుకంటే ఇది ఎలా ఉంటుందంటే ఒడిదుడుకుల మాట దేవుడెరుగు, అసలు వ్యవస్థీకృతం చేయలేకపోతే అది తద్వారా వచ్చే సమస్యలు చాలా పెద్ద పెద్ద సమస్యలు అయిపోతాయి. సపోజ్ ఇప్పుడు మనం రష్యాతో వెళ్తున్నాం, రష్యా అంతా బాగా జరుగుతుంది, ఆయిల్ మనం తక్కువ కొంటున్నాం, మనం బడ్జెట్లో పెట్టిన దానికి ప్రపోజ్డ్ బడ్జెట్లో ఎంతైతే twenty six twenty seven percent మనం ప్రపోజ్ చేస్తాం, ఆ ప్రపోజ్ చేసిన twenty six twenty seven percent మనం మీట్ అవ్వకుండా తెలివితేటలుగా మనం we are spending only fourteen percent. అది కూడా ఏంటి, మనం ఫారెన్ ఎక్స్చేంజ్ని మనం సేవ్ చేసుకున్నాం, మన ఇండియన్ రూపీస్ ద్వారా వాళ్ళకి పేమెంట్స్ చేస్తున్నాం, వాళ్ళు అదే ఇండియన్ రూపీస్ మనకు తిరిగి ఇచ్చి వాళ్ళు మన ద్వారా తద్వారా కొన్ని వస్తువులన్నింటినీ తీసుకెళ్ళడం జరుగుతుంది రష్యా వాళ్ళు. అది ఎంతవరకు ఉంటుంది? america రష్యా కనుక వాళ్ళ రెండు దేశాల మధ్య సత్సంబంధాలు ఏర్పడితే ఇది ఏమైనా గ్యారంటీ ఉందా రష్యా మనకి చీప్ ఆయిల్ కంటిన్యూ చేస్తుంది, లేదా విధివశాత్తు రష్యాలో పుతిన్ ప్రెసిడెంట్ గా లేకపోతే కొత్త ప్రెసిడెంట్లు ఎవరైనా వస్తే అటువంటి విధి విధానాలు వాళ్ళు కంటిన్యూ చేయకపోతే మనకు వచ్చే ఇబ్బంది ఏంటి? మన కరెన్సీ ఇచ్చిన తర్వాత మన కరెన్సీ మనం పుచ్చుకున్న తర్వాత బ్యాలెన్స్లు రెండు చోట్ల ఉండిపోతాయి. దీని యొక్క వినిమయం ఏ రకంగా బ్రిక్స్ కంట్రీల్లో పెడదాం అనుకుంటున్నారు, బ్రిక్స్ లో ఏ రకమైన సూత్రాలు అమలు చేయాలనుకుంటున్నారు, దాన్ని అమలు చేసే విధి విధానాలు ఏ రకంగా రూపొందించాలనుకుంటున్నారు, వర్తక వాణిజ్యం విషయం మీద చేద్దాం అనుకుంటున్నారా, వినిమయం మీద చేయాలనుకుంటున్నారా, లేదా కరెన్సీ ఫ్లక్చుయేషన్స్ దానికి ఒక ఫండ్ లా క్రియేట్ చేసి దాన్ని కూడా మనం అడ్జస్ట్ చేసి ఈవెన్ డిఫెన్స్ కూడా ఉపయోగించవచ్చు అనే పద్ధతికి వెళ్తున్నారా? ఇది ఇంటర్నేషనల్ గా అంతర్జాతీయంగా దీన్ని రూప రూపొందించుకోవాల్సిన అంశాలు ఏమేమిటి, ఏమేమి అంశాల మీద దీని కరెన్సీ అంటే కరెన్సీ యొక్క విలువ ప్రాధాన్యత కానీ కానీ వర్త్గా కానీ, అంటే విలువ వేరు వర్త్ వేరు, విలువ వేరేగా ఉంటుంది, దాని యొక్క వర్త్ వేరేగా ఉంటుంది. ఆ రెండు మధ్య వ్యత్యాసం అంటే మీది మా కరెన్సీ విలువ ఎక్కువ అండి కానీ మా వర్త్ తక్కువ అండి అంటారు. అంటే దాని అర్థం ఏంటి అంటే వాళ్ళ కరెన్సీ వాల్యూ ఎక్కువ ఉండదు కానీ వాళ్ళ వర్త్ తక్కువ ఉంటుంది, కానీ మన వర్త్ ఎక్కువ ఉండదు, కరెన్సీ Value తక్కువ ఉంటుంది.
Okay.
సో అంత మాత్రాన ఇది కాదు. అదేంటంటే దాని ప్రొపోర్షనేట్ ఏంటి, దాని క్యాలిక్యులేషన్స్ ఏంటి, దాని విధానాలు ఏ రకంగా రూపొందించుకోగలం, అది ఆ కరెన్సీ కన్వర్షన్ ఏంటి, ఏ రక ఏ రకంగా చేసుకోగలం, ఏ అంశాలు పరిగణనలో తీసుకోవాలనేది ఒక పెద్ద అదొక వ్యూహం రచించుకోవాల్సిన ఆవశ్యకత. ఎందుకంటే మనకి ఎప్పుడు అంత, ఎందుకంటే మొదటి నుంచి america తన యొక్క గుత్తాధిపత్యం చలాయించడం వల్ల, తద్వారా సోవియట్ యూనియన్ అందులోంచి వాళ్ళు పాపం ఆ ఆ సోవియట్ యూనియన్ విడిపోయిన తర్వాత వాళ్ళు బాగా ఆర్థికంగా వెనకబడిపోవడం, ఆ ఈ లోపం వల్ల ఏమైందంటే గుత్తాధిపత్యం ఇది అయింది. ప్లస్ ఈ లోపల ఏమైంది, technological development and infrastructural developments happened. కొత్తగా అవి అవి వృద్ధి చెందుతున్నాయి. అందులో మనం బాగా టెక్నాలజికల్ గా అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చరల్ గా బాగా ఎదురుకొచ్చేసి ఎదురుకొచ్చేసిన వల్ల ఏంటంటే మన ఇంపాక్ట్ అండ్ అసెస్మెంట్ ఎలా అయిపోయిందంటే america తో కూడా భాగం అయింది. సో ఈ రకంగా ఇన్ని వ్యవస్థీకృతమైన విధానాలు మన ఆర్థిక వ్యవస్థలో ఉండిన మూలాన్ని రిజర్వ్ బ్యాంక్ ఇప్పుడు ఏ రకంగా దీన్ని ఎంత సులువుగా, ఎంత అంటే అతి సులువుగా మనం ఏదైనా చేయగలమా, అంటే ఒక ఫిక్స్డ్ ఎలిమెంట్స్ ప్రకారం చేయగలమా, లేకపోతే ఎలకేషన్స్ చేసి చేయగలమా, ఏ వస్తువుల మీద మనం ఇచ్చేయగలం, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ ఏ రకంగా బ్యాలెన్స్ చేయగలం, వాళ్ళకి మన డబ్బు ఉపయోగపడాలి, మన వాళ్ళ డబ్బు మనకు ఉపయోగపడాలి, మన వాళ్ళు ఏ రకంగా ఒక అంటే కామన్ కరెన్సీని తీసుకొచ్చి బ్రిక్స్ కరెన్సీ తీసుకురాగలమా? తీసుకొస్తే అందులో ఏ రకమైన సమస్యలు ఉన్నాయనేది చాలా చూడవలసిన విషయం. హడావుడి హడావుడిగా చేసే విషయం అయితే మాత్రం కాదు. America అనేదో American కౌంటర్ చేద్దామని మనం మన యొక్క విధి విధానాలు రూపొందించుకోవడం ఒక ఆర్థికవేత్తగా నేను చెప్పడం తప్పు అంటాను.
కానీ ఓకే
American కౌంటర్ చేయడం కాదు, మన నూట యాభై కోట్ల మంది మన యొక్క ఉద్దేశం కరెక్ట్, మనకు కావాల్సింది కొనుగోలు శక్తి, మన ప్రజల యొక్క కొనుగోలు శక్తిని మనం పెంపొందించాలి. ప్రజల యొక్క కొనుగోలు శక్తిని పెంపొందించాలంటే వాళ్ళు ఉత్పత్తి చేసే ఉత్పాదకతను మనం వాళ్ళ ఉత్పాదకత ఎంత ఉందో దానికి తగ్గట్టు విలువ వచ్చేటట్టుగా చేయాలి. వాళ్ళ కొత్త మార్కెట్లను క్రియేట్ చేసే పరిస్థితి కల్పించాలి. ఎందుకంటే కొన్ని మార్కెట్లలో మన వస్తువులు చేరకపోవచ్చు, దానికి ట్యాక్స్లు టెరిఫ్ల రూపంలో ఉండొచ్చు. అలాంటి వాటి నుంచి మన కొత్త మార్కెట్ కనుక్కోవడం ద్వారా, కొత్త మార్కెట్లు క్రియేట్ చేసుకోవడం ద్వారా ఇవన్నీ రూపొందించుకోవాల్సి. ఇది ఒక వ్యవస్థీకృతమైన విధానం. ఈ విధానం మొదలుపెట్టాం అదే చెప్తే మొదలుపెట్టిన తర్వాత ఏ విధానమైనా మొదలు పెడితే ఏడేళ్ళు పడుతుంది, ఏడు తొమ్మిదేళ్ళు పడుతుంది.
ఓకే.
ఎందుకంటే ఆ వ్యవస్థకి అది అది మొత్తం చేంజ్ ఆ సైకిల్లోకి వెళ్ళాలి, అన్ని దేశాలు ఆ సైకిల్లోకి రావాలి. ఏ ఏ దేశాల మధ్య ఈ ఒప్పందాలు జరుగుతాయి, అవి జరిగితే కనుక స్పష్టంగా దీనివల్ల ఉపయోగం ఎక్కువ. అందులో
అయితే శాస్త్రి గారు, మీరు అన్నట్టుగా ఒక ప్రయత్నం, ఒక అడుగు పడింది. ట్రంప్ చాలాసార్లు బాహాటంగానే మీడియా ముందే తన అసహనాన్ని వ్యక్తం చేశాడు బ్రిక్స్ కూటమి పట్ల. అలాగే బ్రిక్స్ కూటమి డాలర్ని వాల్యూని తగ్గించాలనుకుంటోంది, తను చాలా అసహనాన్ని ప్రకటించాడు. దీని పట్ల మేము టెన్ పర్సెంట్ టారిఫ్ వేస్తామని కూడా గతంలో అన్నాడు. సో దీని యొక్క ప్రభావం ఏమైనా ఉంటుందా? డీడాలరైజేషన్ అయినటువంటిది అసలు ఏమైనా ఉందా?
పొరపా పొరపాటు ఏంటంటే మనం American ఆర్థిక వ్యవస్థని అడ్రస్ చేయాలి కానీ ట్రంప్ని అడ్రస్ చేయకూడదు.
ఓకే.
ట్రంప్ అనేవాడు కామన్, అక్కడ ఏం పర్మనెంట్ కాదు. అక్కడైనా American ఆర్థిక వ్యవస్థ ఒక ప్రెసిడెంట్ మీద వెళ్ళదు, అదంతా deep state economy. Deep state ఎకానమీలో వాళ్ళ క్యాపిటలిస్టిక్ ఎకానమీ, క్యాపిటలిస్టిక్ ఎకానమీలో అక్కడ అందరూ క్యాపిటలిస్టులు, వాళ్ళందరూ తెలివైన వాళ్ళు, ప్రపంచాన్ని ఏలుతున్న నేతలు వాళ్ళు. ఐఫోన్ లేని మన ఏ దేశం ఉండదు. అలాంటి పరిస్థితి, అలాంటి వాళ్ళ అటువంటి కర్మాగారాన్ని నిలబెట్టుకున్నాం, అటువంటి వ్యక్తులు ఉన్నవాళ్ళు. మీరు ఏదో ట్వీట్ చేసినా, జూమ్ చేసినా, ఏం చేసినా అంతా వాళ్ళ టెక్నాలజీ. అంచేత వాళ్ళ వాళ్ళని అడ్రస్ చేయడం కాదు, మన స్థితిగతి మీద ఆర్థిక వ్యవస్థ అనేది ఒకళ్ళని అడ్రస్ చేసేది కాదు. ఆర్థిక వ్యవస్థని మనం అడ్రస్ చేసుకున్నది. మన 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 ఇల్లు, మన మన వ్యక్తిగత జీవితం ఏ రకంగా ఉంటుందో దేశం యొక్క ఇల్లు, దేశం యొక్క వ్యక్తిగత జీవితం లాగా మనం అడ్రస్ చేయాలి.
ఓకే.
మనకి ఏ రకమైన అవసరాలు ఉన్నాయి, ఏ రకమైన అవసరాలు లేవు, ఏ రకంగా మనం ఎదరికెళ్ళచ్చు, ఎంత రిస్క్ తీసుకోవచ్చు, ఎంత రిస్క్ తీసుకోకూడదు, ప్రజలు ఎంతవరకు కొనుగోలు శక్తిని, ఎక్కడైనా ఒకవేళ రిస్క్ వచ్చినా నష్టం వచ్చినా ప్రజలు ఎంతవరకు దాన్ని సహించగలరు, లేదా ప్రజలు ఎంత అబ్జార్బ్ చేసుకోగలరు అనేది కూడా చూడవలసి. ఎందుకంటే యాభై పర్సెంట్ ట్యాక్స్ చేస్తే యాభై పర్సెంట్ ట్యాక్స్ ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఎన్నో దాని నుంచి బయటపడవలసి ఉంటుంది. అది మీరు నేను చెప్తే కాదు. ఇదేంటంటే ఆర్థిక వ్యవస్థను ఎప్పుడు రాజకీయ వ్యవస్థతో ముడిపెడతారు. రాజకీయ వ్యవస్థ వేరు, ఆర్థిక వ్యవస్థ వేరు. ఎవరికి గీతాలు పాడవలసిన అవసరం లేదు. ఆర్థిక వ్యవస్థ అనేది ప్రాపర్ సైంటిఫిక్గా జరిగింది.
మీరు మామూలుగా దాని మీద ఏదో మాట్లాడేసామని కాదు. ఎవరికైనా ఇళ్లలో కొంచెం తేడా వచ్చినా మీ మనం ఉండే ఇల్లు మనం యాభై లక్షలు మన ఇంట్లో మనం మనం టూ బెడ్రూమ్ అపార్ట్మెంట్ ముప్పై లక్షలు నలభై లక్షలు మనం అనుకుంటున్నాం. ఒక గుడిసె ఒక కామన్ మ్యాన్ ఏమనుకుంటాడు, నేను అమ్మేస్తే ఒక పదివే పాతిక వేలు వస్తాయి, ముప్పై వేలు వస్తాయి అనుకుంటాడు. ఒక్కసారి లేదంటే ఐదు వేలు కంటే ఇవ్వలేమని అనే పరిస్థితి వచ్చినప్పుడు అందరికీ ఇంకా అసలు ఇంకా వాళ్ళకి అది ఆ సమస్యలోనే ఉంటారు కానీ ఇంకే సమస్యలోనే ఉండరు. సో అంచేత అంటే ఏంటంటే ఆర్థిక వ్యవస్థ రాజకీయ వ్యవస్థతో ఎక్కడ ముడిపెట్టద్దు. ఎక్కడ ఎక్కడ కొన్ని ఎగ్జామ్షన్స్ డ్రా చేసేయడం కూడా కరెక్ట్ కాదు.
సరే, రాజకీయాల్ని రాజకీయ వ్యవస్థల్ని పక్కన పెట్టేస్తే సార్, ప్రిసైజ్గా దీనికి సంబంధించి మనము ఈ ఈ ఈ పర్టికులర్ అంశాన్ని గురించి చూసుకుంటే ఈ రూపాయలలో లావాదేవీలు చేయడం ద్వారా లేదా గత కొంతకాలంగా చర్చించుకుంటున్నటువంటి ఈ బ్రిక్స్ కరెన్సీ ఏదైతే తేవాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారో అది వస్తే గనక ఎలాంటి మార్పులు జరుగుతాయి, పర్టికులర్గా మన పర్స్పెక్టివ్లో భారతీయ దృక్కోణంలో మనకి జరిగేటువంటి లాభాలేంటి, ఈ రెండు అంశాలు.
ఏ అంటే ఇది ఒక రకమైన రూపాన్ని, అంటే మీరు ఒక కొత్త విధానాన్ని మీరు ఒక ప్రవేశపెట్టదలుచుకున్నారు. కొన్ని కంట్రీలు మీతో నిలబడతాయనే ఒక ఎగ్జామ్షన్ మీద మీరు ఆధారపడుతున్నారు. వాళ్ళతో వాళ్ళు మనం ఏ ఏ కంట్రీలతో, చైనా అయినా, రష్యా అయినా, సౌత్ ఆఫ్రికా అయినా, బ్రాజిల్ అయినా, ఇవన్నిటి కంట్రీస్తో మన యొక్క ఒప్పందాలు ఏమేంటి, మన యొక్క ఏ ట్రేడ్, ఎందుకంటే మన మార్కెట్ చాలా పెద్ద మార్కెట్, మన అగ్రికల్చర్ ఏ మార్కెట్, మన అన్ని ఎక్స్పోర్ట్ మార్కెట్ చాలా పవర్ఫుల్ మార్కెట్. మన మూడు వందల మిలియన్ డాలర్ల దాకా వెళ్తుంది అగ్రికల్చరల్ ప్రొడక్షన్ కెపాసిటీ. అది చూసుకోవాలి. మన ఫుడ్ సెక్యూరిటీ చూసుకోవాలి, ప్రజల యొక్క ఫుడ్ సెక్యూరిటీ చూడాలి, ఫుడ్ సెక్యూరిటీని పెంచుకుంటూ పోవాలి. తర్వాత కొనుగోలు శక్తిలో ప్రజల యొక్క వినిమయం ఏ రకంగా ఉంది అంటే, వినిమయం అంటే వాళ్ళు ఏ రకంగా స్పెండింగ్ చేస్తారు, ఎంతవరకు స్పెండింగ్ చేయాలనేది కూడా చూడాలి. అది ఎంతవరకు మార్కెట్ క్యాపిటలైజ్ చేస్తుంది, ఇతర దేశాలు ఏ రకంగా వాటి మీద అవగాహనతో పనిచేస్తాయనేది అదొకటి చూడాలి. సో ఇవన్నీ ఏంటంటే ఒక విధానాన్ని మనం రూపొందించుకున్నాం. మనం ఒక విధానాన్ని మనం అంతటా మనం నిలబడాలి, మనందరం ఒక ఏడుగురు ఎనిమిది మందితో కలిసి నిలబడాలనుకున్నప్పుడు ఒక రూపాంతరం చేస్తున్నప్పుడు దాంట్లో కష్ట కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, నష్టం ఉంటుంది, వ్యయం ఉంటుంది. కష్టం నష్టం వ్యయానికి మనం తట్టుకుంటాము అనుకున్నప్పుడు మనం దీంట్లో ప్రయాణం చేయాలి. ఇందులో ప్రయాణం చేస్తే ఈ సాధక బాధకాలు అయిపోయిన తర్వాత లాభం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, లాభం ఉంటుంది, లాభం లేక కూడా ఏం లేదు, పూర్తి లాభం ఉంటుంది.
కానీ టైం పడుతుందంటారా?
కానీ ఈ ఈ ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు మనం రూపాంతరం చెందే విధానాన్ని మనం ఎంతవరకు దాన్ని ఇచ్చేస్తాం, అది ఏంటంటే ముసాయిదా తీరు ముసాయిదా ఎంత రకంగా దాన్ని తయారు చేస్తారో ఆ రకంగా బ్రిస్కి బ్రిస్క్ కరెన్సీలో ఏ రకమైన అంటే ఇప్పుడు లెవరేజెస్ ఎంతవరకు ఇస్తాయి, అన్ని కంట్రీలు ఎగ్జామ్షన్ ఒప్పుకో, ఎందుకంటే అంత మనలా లెవరేజ్ అంత ఇప్పుడు చైనా అంత లెవరేజ్ ఇవ్వగలదా, చైనా అంత లెవరేజ్ తీసుకుని ఎదరకు రాగలదా? రేపు పొద్దున మరి బ్యాక్ స్టెప్ చేయరని ఇందులో ఈ ఎనిమిది దేశాలు బ్యాక్ స్టెప్ చేయరని గ్యారంటీ ఏంటి? ఒకవేళ తీసుకున్న తర్వాత పని చేయలేదంటే లండన్ లాగా అప్పుడు యూకే లాగా వాళ్ళు యూకేలో యూకే వాళ్ళు దాంట్లో ఎగ్జిట్ అయిపోయారు, యూరోపియన్ యూనియన్లో యూనియన్ నుంచి ఎగ్జిట్ అయిపోయి వేరే వెళ్ళిపోయారు.
సో అలా ఎవరు అలా వెళ్ళిపోతారేమో అన్ని కంట్రీలు. ఇప్పుడు చాలా మటుకు యూరోపియన్ కంట్రీలు అన్నీ మళ్ళీ వాళ్ళ సొంత కరెన్సీల్లోకి వెళ్ళిపోతున్నాయి. యూరో యూరో యూరోని తగ్గించేసుకున్నాయి వాళ్ళు. సో కొన్ని విధాన వ్యవహారాలకు సో అది అక్కడ ఫెయిల్యూర్ సిస్టమ్ మనకు కనబడుతుంది. సో కనబడుతున్నప్పుడు ఇవన్నీ ఏంటంటే కోల ఆర్థిక వ్యవస్థలో అన్ని అన్ని విధి విధానాలు కూలంకషంగా చర్చించుకోవాలి. ఏదేదో గడ హడావుడి పడిపోయి లేదా ట్రంప్ని అడ్రస్ చేద్దాం, ట్రంప్ని అడ్రస్ చేయవలసిన మా అయితే ఇంకొక మూడేళ్ళు ఉంటాడండి, వెయ్యి రోజులు. మూడేళ్ళు అంటే వెయ్యి రోజులు, వెయ్యి రోజుల తర్వాత ఆయన పెద్ద రోల్ ఏమి ఉండదు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇంకోటి వస్తాడు, ఇంకోటి ఇంకోటి ఏమంటాడు, ఇంకోటి తర్వాత ఇంకోటి వస్తాడు, ఇంకోటి ఏమంటాడు. అలాగే కాదు, అది కాదు మనం అడ్రస్ చేయాల్సింది. మన యొక్క పటిష్టతమైన ఆర్థిక వ్యవస్థ currency and exchange, currency and exchange లో కామర్స్, ట్రేడ్, వ్యాపారం, కామర్స్ వర్తకం వాణిజ్యం అంటారు. ఆ వర్తక వాణిజ్యాలను మనం ఏ రకంగా రూపొందించుకుంటాం, ఏ ఏ దేశాలతో రూపొందించుకుంటాం, ఏ దేశాల వల్ల మనకు లాభదాయకం, ఏ దేశాల్లో ఎంతెంత లాభదాయకం, ఏ రకంగా చేసుకోవాలి, మన లాంగ్ టర్మ్ ప్లానింగ్ ఏంటి, షార్ట్ టర్మ్ గెయినింగ్ ఏంటి, షార్ట్ టర్మ్ గెయినింగ్ మీద లాంగ్ టర్మ్ ప్లానింగ్ చేయొచ్చా, ఎంతవరకు చేయొచ్చు, అది చేస్తే ఏ లిమిట్స్ మీద ఉండాలి, ఏ పద్ధతి మీద మనం ఎదగలాలి, ఇవన్నీ ఒక పూర్తిగా ఆర్థిక వ్యవస్థలో చర్చించే విషయాలు, చర్చించుకోదలసిన విషయాలు. ఇవే చర్చించుకున్నాక మనం ఎదరికి స్టెప్ వేస్తూ స్టెప్ అంటే ప్రతి స్టెప్ ఆచి తూచి వేస్తూ వెళ్తారు. ఎందుకంటే ఒకసారి ఒక స్టెప్ వేసిన తర్వాత వెనక్కి తీసుకునే లోపల మన ఆర్థిక వ్యవస్థ చేయి జారిపోవచ్చు, మనం ఏం చేయలేం. ఆర్థిక వ్యవస్థ ఎదరు స్టెప్ వేసి వెనక్కి లాక్కునే లోపల చెకోస్లోవేకియా ఎకానమీ అలాగే అయిపోయింది. రాత్రి ఆయన ఏదో అనుకున్నాడు, పొద్దున అనుకునే లోపల అయిపోయింది, ఎకానమీ వెళ్ళిపోయింది. అదే ఆర్థిక వ్యవస్థ అనేది పడిపోతే దేవుడు కూడా ఏం చేయలేడు. ఎవరికి అందరిది ఫుడ్కి సంబంధించిన విషయం, అందరిది ఆర్థిక వ్యవస్థ అంటే ఎవరు ఒప్పుకోరు, ప్రజలు ఎవరు ఒప్పుకోరు. ఇప్పుడు ఒక రోజు నీళ్ళు లేకుండా దేశంలో నీళ్ళు లేకుండా ఎవరైనా ఉంటారంటే పది రోజులు ఉండమని ఉండలేరు, ఎలక్ట్రిసిటీ లేకుండా ఉండమంటే ఉండలేరు. అలాగే ఆర్థిక వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ అనేది ఏంటనుకున్నారు, చాలా పవర్ఫుల్. అది ఎందుకంటే సిస్టమేటిక్ యాక్టివిటీ. ఆ systematic activity must go on, అది అలా వెళ్తూనే ఉండాలి ఆర్థిక వ్యవస్థ.
ఇప్పుడు
ప్రజలకి ఈరోజు పూర్తిగా అవగాహన ఉంది, ప్రజలకు అర్థమవుతోంది. మా సంస్థ, మా కంపెనీ, మా మా చిన్న షాప్ అయినా సరే, మా ఇదైనా సరే, మా టీ కొట్టు అయినా సరే, మొదట మేము ఇంత చేసేవాళ్ళం, ఇప్పుడు చేస్తాం, తగ్గిపోతుంది, మా ఖర్చు పెరిగిపోతుంది అనే ఒక వాళ్ళ వాళ్ళ వివరణ ఉంది చూసారా, అదే ఆర్థిక వ్యవస్థ. వాడి ఇంటి వరకు, వాడి కొట్టు వరకు వాడి ఆర్థిక వ్యవస్థ అదే, అదే దేశ ఆర్థిక వ్యవస్థ. అవన్నీ కలిపితేనే కదా ఆర్థిక వ్యవస్థ, అన్ని కంపెనీలు కలిపితేనే కదా.
ఓకే
సో ఆ ఆర్థిక వ్యవస్థని అన్ని అంతమంది వ్యక్తుల యొక్క ఆర్థిక వ్యవస్థ మీద మనం ఎంతవరకు ఇంపాక్టెడ్ అసెస్మెంట్ అవుతుంది అనేది చూడవలసిన విషయం.
ఓకే
ఎందుకంటే ఇప్పుడు శ్రీలంకలో ఓపెన్ చేసాం మనం, ఎందుకంటే శ్రీలంక క్రైసిస్ లో ఉంది, దగ్గరలో ఉన్న కంట్రీ, మనం హస్తం ఇవ్వాలి కాబట్టి ఓపెన్ చేసాం. వాళ్ళకి ఎంతో డబ్బు, శ్రీలంక డబ్బు మన దగ్గర ఉంది, అది దేనికి ఉపయోగిస్తామని మనం ఆలోచించుకోవాలి. ఉత్తరోత్తరం మనం ఎంత దేనికి ఉపయోగిస్తాం అన్ని కోట్లు, అది అసలు అవసరం అవుతుందా, అవసరం అవుదా, అది ఎందుకు మనం ఏం జరగాలి, ఏం జరిపించగలం, ఏం జరిపించలేం. అలాగే రష్యన్స్, అదంతా ఏంటంటే ఎక్స్చేంజ్ అనే దాంట్లో విలువ మన వర్త్ అండ్ వాల్యూ దగ్గర ఆర్థిక వ్యవస్థలో worth and value is going to play. మన యొక్క ఆ ఆ విలువ ఎంత పెంపొందిస్తుంది, దాని వర్త్ ఏదైనా నిలబడుతుందా? వర్త్ నిలబడాలి, వాల్యూ పెరగాలి.
ఓకే
వాల్యూ పెరిగినప్పుడు వర్త్ పెంపొందినప్పుడు ఆ వ్యవస్థ మనం దగ్గరికి వెళ్ళగలమా? సో ఇవన్నీ ఆలోచిస్తే నూట యాభై కోట్ల మంది ప్రజలు ఉన్న ఆర్థిక వ్యవస్థ కాబట్టి మనం ఏదైనా స్టెప్ వేయచ్చు, వేయగలిగే స్థితిలో ఉన్నాం. అది ఎంతవరకు వేయాలి, ఏ రకంగా అందించాలి, ఈ ఏడు కంట్రీలు జాగ్రత్తగా వాళ్ళతో ఒక మంచి నీట్గా రూపొందించుకుని మంచి సక్సెస్ఫుల్గా దీన్ని రన్ చేస్తే మాత్రం ఉత్తర వచ్చే టైంలో చాలా లాభం, చాలా చాలా లాభం.
యా ఒక america విషయానికి వస్తే సార్, శాస్త్రి గారు, కొంతమంది మీలాంటి ఎకనమిస్టులు చెప్తున్నారు డాలర్ వాల్యూ తగ్గుతోంది, why the U S dollar is falling అనేటువంటి డిస్కషన్ నడుస్తోంది. అసలు దీనికి కారణం ఏంటంటే, is it true first of all, అది నిజమేనా? If so ఎందుకు?
అంటే ఇప్పుడు ముప్పై మూడు ట్రిలియన్ డాలర్లు వాళ్ళకి ఎకానమీ, ముప్పై ట్రిలియన్ ముప్పై మూడు ట్రిలియన్ డాలర్ల ఎకానమీ. ప్లస్ వాళ్ళకి ఏంటంటే రిజర్వ్ కరెన్సీ ఉంది. రిజర్వ్ కరెన్సీ ఉండడం మన ప్రపంచంలో ఏ దేశానికి లేనిది అది అప్పటికి ఉంది రిజర్వ్ కరెన్సీ. వాళ్ళకి రిజర్వ్ కరెన్సీ ఉంది. అంచేత వాళ్ళకి ఎటువంటి సునామీలు వచ్చినా వర్తక వాణిజ్యాల్లో కానీ కరెన్సీల్లో కానీ ఎటువంటి సునామీలు వచ్చినా వాళ్ళు తట్టుకోగలరు. మనం తట్టుకోలేం కానీ వాళ్ళు తట్టుకోగలరు. వాళ్ళదే డాలర్, కావాలంటే వాళ్ళు ఎంత ప్రింట్ చేసుకుంటారు. మనం వాళ్ళని అడ్రస్ చేయట్లేదు. ఆర్థిక వ్యవస్థని ఒక ఒక బయట ప్రపంచ దేశాల్లో ఏ ఆర్థిక వ్యవస్థని దృష్టిలో పెట్టుకుని మన ఆర్థిక వ్యవస్థను రూపొందించుకోకూడదు. ఆ దిక్కుమాలి చర్య మనం చేసాం, పంతొమ్మిది వందల నలభై ఏడులో చేసాం. క్యాపిటలిస్టిక్ ఎకానమీ, సోషలిస్టిక్ ఎకానమీ అని రెండు ఉంటే మిక్స్డ్ ఎకానమీ అని లేనిపోని ఎకానమీ అని మనం రెత్తి మీద రుద్దుకుని ఇద్దరికి వెళ్దాం. పంతొమ్మిది వందల నలభై ఏడులో మన భారతదేశం నాలుగో స్థానంలో ఉంది ఆర్థిక వ్యవస్థ. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భారతదేశం నాలుగో స్థానంలో ఉంది, మీకు తెలుసా? పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిదిలో మనం నాలుగో స్థానంలో ఉన్న ఐదో స్థానం, తర్వాత ఐదు నుంచి వచ్చాం, పది వచ్చాం, పన్నెండు వచ్చాం, పద్నాలుగు వచ్చాం, కిందకు వచ్చాం.
సో ఇప్పుడు మీరు ఎలాగో ప్రస్తావించారు కాబట్టి ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీగా ఉన్నాము. ఈ థర్డ్ ప్లేస్కి వెళ్ళడానికి మనకి ఎంత ఒక సంవత్సరం పడుతుందా, సంవత్సరం నర పడుతుందా? ఈ మధ్య వచ్చినటువంటి రిపోర్ట్స్ మోర్గాన్ స్టాన్లీ కానీ, ఐఎంఎఫ్ కానీ, వరల్డ్ బ్యాంక్ కానీ చాలా పాజిటివ్ సంకేతాలు కనబడుతున్నాయి మన పర్స్పెక్టివ్లో ఇండియా విషయంలో. ఈ మధ్య వచ్చినటువంటి I think I M F అనుకుంటా జీడిపి దానికి సంబంధించి సిక్స్ పాయింట్ ఫోర్ ఎంతో అన్ని దేశాల కంటే మనదే బెటర్ ఇది ఉంది.
అంటే భారతదేశం ఇటువంటి విషయాల దగ్గరికి వెళ్ళడం అనవసరం అండి. ఎందుకంటే నూట యాభై కోట్ల మంది, నూట యాభై కోట్ల మందిలో మూడున్నర ట్రిలియన్లు నాలుగు ట్రిలియన్ల ఎకానమీ, దానికి ఐదు ఐదు ట్రిలియన్లు వేసినా, ఆరు ట్రిలియన్లు వేసినా, ఏడు ట్రిలియన్లు వేసినా అది కాదు కదా ఇంపార్టెంట్. మనకు కావాల్సింది ఎనర్జీ ఎఫిషియన్సీ అండ్ ఎఫెక్టివ్నెస్.
ఓకే
ఉత్పత్తి కాస్ట్ కాస్ట్ లో productivity, product product production, productivity, productivity, effectiveness. ఉత్పత్తి ఉత్పత్తి కారకాలు అన్నిటి మీద ప్రభావం చూపించాలి. ప్రజల్లో నూట యాభై కోట్ల మంది ప్రజల మీద ప్రభావం చూపించాలి. కొనుగోలు శక్తి, మన బేస్ కొనుగోలు శక్తి, డెవలప్మెంట్ అండ్ అప్లిఫ్ట్మెంట్, అభివృద్ధి చేయూత అనే పదాలను పైకి పైకి లేప లేపడం మన మనది ఇది కానీ అది ఐదో ఎకానమీ రెండో, దానివల్ల నూట యాభై కోట్ల మంది, నూట యాభై కోట్ల మందికి నాలుగు కోట్ల నాలుగు ట్రిలియన్ నాలుగు ట్రిలియన్ ఎకానమీ. వాడు అమెరికాలో ముప్పై ముప్పై మంది ముప్పై కోట్ల మందికి ట్రిలియన్ ఎన్ని ట్రిలియన్ ఎకానమీ అండి? ముప్పై మూడు ట్రిలియన్ ఎకానమీ. ఆ పక్కనున్న చైనా వాడిని చూస్తే వాడికి వంద కోట్ల మంది జనాభా, మనకంటే తక్కువ, వంద కోట్ల మంది జనాభా, వాడు ఇరవై కోట్లు ఇరవై ట్రిలియన్ ఎకానమీ. ఇదేంటంటే ఇలాంటి ఇలాంటి విషయాల మీద మనం ఇవన్నీ అంటే క్వాలిటేటివ్ క్వాలిటేటివ్ థింకింగ్ లోకి వెళ్ళాలని క్వాంటిటేటివ్ ఫ్యాక్టర్స్. ఆర్థిక వ్యవస్థ అనేది క్వాంటిటేటివ్ ఫ్యాక్టర్ కాదు, క్వాలిటేటివ్ ఫ్యాక్టర్. మనం ఎంత ప్రొడక్షన్ చేస్తున్నాం, ఎంత మందికి మనం ఆరు ఇది చేస్తున్నాం, ఎంత మందిని అక్షర అక్షరాస్యతలోకి తీసుకురాగలిగాం, నైన్టీ నైన్ పర్సెంట్ అక్షరాస్యత సాధించామా లేదా, ఆర్థిక వ్యవస్థ అందరికీ ఫలాలు అందుతున్నాయా లేవా, వాళ్ళ కొనుగోలు శక్తి మీద వాళ్ళని నిలబెట్టగలుగుతున్నామా లేదా, రూపాయి అప్పు చేయకుండా గవర్నమెంట్లు వాళ్ళు రన్ చేయగలరా రన్ చేయట్లేదా, సహజ వనరులను పూర్తిగా సద్వినియోగంలోకి తీసుకొచ్చి గుత్తాధిపత్యంలో కొంతమందికే కట్టబెట్టి శాండ్ అమ్మేసుకుంటున్నారు, అన్ని అమ్మేసుకుంటారు కదా మొత్తం మన భారతదేశంలో ఏమేమో అన్ని అమ్మేస్తారు. ఈ విషయాల మీద ఉండాలి. కానీ మనం ఫోర్త్ ఎకానమీ ఫోర్త్ ఎకానమీలోకి వెళ్తాం. ఇప్పుడు ఏమైంది, జపనీస్ ఎకానమీని క్రాస్ అయ్యో ఎదురుకెళ్తే కౌంట్ అది. అది మనం ఎక్కువ ఉత్పత్తి పెంచుకుంటూ వెళ్తే మనం మన ప్రకారం ఏంటంటే మనం నూట యాభై కోట్ల మంది ప్రకారం మనం ఈ ఈ యాడిస్టిక్స్ దాటుకుంటూ ఇవన్నీ అవన్నీ మైల్ స్టోన్స్ మనకు ఆటోమేటిక్గా వస్తాయి, ఏం పెద్ద ఇబ్బంది కాదు. మనం ఎట్టి పరిస్థితుల్లోనూ రెండు వేల ముప్పై నుంచి ముప్పై ఐదు లోపల చాలా ఫాస్ట్ గా వెళ్తాం. కనీసం పదిహేను ట్రిలియన్ డాలర్ల ఎకానమీకి వెళ్ళిపోతాం. ఎందుకంటే ఇప్పుడు మనకు ఆరున్నర ఏడు ట్రిలియన్ డాలర్ల ఎకానమీకి మనం ఈజీగా వెళ్ళిపోతాం. మన పరిస్థితి ఉంది, చాలా త్వరితగతిన వెళ్ళిపోతాం. ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం క్రియేట్ చేసుకోగలిగాం. మనం ఎంత డబ్బు అయితే సేవ్ అయిందో ఈ పెట్రోలియం ప్రొడక్ట్స్ మీద మనం ఎంత ఫారెన్ ఎక్స్చేంజ్ అయితే సేవ్ చేసాం, ఆ సెవెన్ హండ్రెడ్ బిలియన్ డాలర్స్ మనకు కనబడుతుంది. అంతేకాకుండా అది ఆ డబ్బును మనం సేవ్ చేసుకున్నది ఇప్పుడు మనం పెట్రోలియం ప్రొడక్ట్స్ ప్రైసెస్ మనకు తగ్గట్లా. ఎందుకు తగ్గట్లేదు? తగ్గించేయాలి ఎంతో అయినా సరే ప్రజల నుంచి ఆ డబ్బుని కలెక్ట్ చేసి క్యాపిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని క్రియేట్ చేస్తున్నారు. అందుకే మీకు ఎక్స్ప్రెస్ హైవేస్ అన్ని కడుతున్నారు. సో అది వెళ్తుంది కాబట్టి దాని మీద ఉత్పాదకత పెరిగి సప్లై చైన్ మేనేజ్మెంట్ మీద ఒక రకమైన ఇంపాక్ట్ పడి అదేంటంటే proper supply chain management solution అనేది వస్తుంది. ఆ infrastructural changes leads to a supply chain management enhancement, that is solution. మనం ఇప్పటిదాకా ఆన్సర్ ఇచ్చాం. A supply chain management doesn't deserve an answer, it deserves only a solution. Solution ఇవ్వాలి మనం. ఆ సొల్యూషన్ ఇవ్వడానికి మనం ప్రయత్నిస్తున్నాం. ఇప్పుడు గత పదేళ్ళుగానే ప్రయత్నిస్తాం, ముందు ఎప్పుడు ప్రయత్నించలేదు. ఎందుకంటే ప్రయత్నం చేసేవాళ్ళకి ప్రయత్నం ఎలా చేయాలో తెలియదు, ప్రయత్నించమని కోరే ప్రజలు లేరు. కానీ ఇప్పుడు ప్రయత్నిస్తున్నారు ప్రజలందరికీ. హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్ళిపోవాలంటే మున్పట్లో మీరు ఐదు పది గంటలు పెట్టమంటే మీరు పెట్టడానికి సిద్ధంగా లేరు రాజుగారు, అవునా? మీరు లేరు. అంటే ఇప్పుడు మీరు ఎలా వెళ్తున్నారు? మీరు బై రోడ్ వెళ్ళిపోవాలి, వచ్చిన త్రీ ఫోర్ అవర్స్లో వెళ్ళిపోవాలంటారు. సో అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం క్రియేట్ చేసుకోవాల్సిన పరిస్థితి. సో ఇవన్నీ that leads to a different productivity level of this nation అని అన్నింటిలోనూ కూడా ఒక రకమైన సాధికారిక మార్పు అనేది వస్తుంది.
అన్నీ మనం మార్చుకోవాల్సి ఉంటుంది. అదేంటంటే ఒక రకమైన ఎకనామికల్ స్టైల్ మనం మార్చాలి. సో అది ఇది పూర్తిగా కనబడుతుంది.
యా ఒక అడుగు అయితే పడింది. మీరు అన్నట్టుగా ఇంకా ప్రయాణించాల్సినటువంటి దూరము చాలా ఉంది. ఇంకా అడుగు చాలా నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరము, రిఫార్మ్స్ ఇవన్నీ కూడా జరగాల్సినటువంటి అవసరం ఉంది. చూద్దాం శాస్త్రి గారు, ఈ ఈ నిర్ణయం ఎలాంటి ఫలితాలను ఇస్తుందనేది మనం భవిష్యత్తులో చూడాల్సి ఉంటుంది. Thank you very much Shastri గారు, ధన్యవాదాలు. మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయవచ్చు. తాజాగా ఆర్బీఐ ఇచ్చినటువంటి నివేదికకు సంబంధించి కావచ్చు, అలాగే ఈ డీడాలరైజేషన్ గురించి సంబంధించి కావచ్చు, ఈ అంశానికి సంబంధించి మీ కామెంట్స్ని, మీ అభిప్రాయాలు తప్పకుండా మాకు తెలియజేయవచ్చు. అలాగే మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ నుంచి ఎలాంటి అంశాలను కోరుకుంటున్నారో కూడా మీరు తప్పకుండా మీరు కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయవచ్చు. తప్పకుండా nhtv ని అలాగే nationalist hub ని Subscribe చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.